కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారా? బడ్జెట్ తక్కువగా ఉందా? ఎలాంటి ఇంటీరియర్ చేయించాలని ఆలోచిస్తున్నారా? అయితే మేము ఇల్లు కట్టుకునేటప్పుడు ఇంటీరియర్ చేయించాము. ఇల్లు కట్టుకునేటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, ఎలాంటి ఇంటీరియర్ చేసాము అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్తానండి. ఇది అమౌంట్ బడ్జెట్ తక్కువగా ఉన్న వాళ్ళ కోసమండి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను చూపించేదంతా టీవీ కబోర్డ్ అండి. నేను చేయించిన ఇంటీరియర్ కూడా అల్యూమినియం, చూస్తున్నారు కదా, ఇదంతా అల్యూమినియం అండి. మా 3BHK house మేము 3,50,000కి ఇంటీరియర్ చేయించాం. నిజమేనండి, 3,50,000కే చేయించాం. మేము ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుండగానే ఇంటీరియర్ కోసం చాలామంది నేను అప్రోచ్ అయ్యాను. అయ్యేటప్పుడు ఏం అర్థం కాలేదు నాకు. ఒక్కొక్కరు 14 లక్షలు, 10 లక్షలు, 12 లక్షలు కూడా చెప్పారు. మీరు అనుకోవచ్చు దేని క్వాలిటీ దానికి ఉంటుందని. అది నిజమేనండి, దేని క్వాలిటీ దానికి ఉంటుంది. కానీ అంత బడ్జెట్ పెట్టలేనని చెప్పేసి నేను తక్కువలో కూడా చెప్పారు, 5 లక్షలు కూడా. కానీ 5 లక్షలు చేయించేది ఎక్కువ రోజులు ఉండదు, వుడ్ మంచిది కాదని చెప్పేసి నేను ఏకంగా ఇంక ఇంటీరియర్ చేయించడం మానేద్దాం అనుకున్నాను. కానీ మాకు తెలిసిన వాళ్ళ దగ్గర చూశాను నేను అల్యూమినియం చేయించుకోవడం. చూసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి తెలిసిన వాళ్ళని తీసుకొచ్చారు. వాళ్ళ ద్వారా మొత్తం అల్యూమినియం చేయించామండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా ప్రతిదీ షోకేసు, ఇదంతానా ప్రతిదీ కూడా అల్యూమినియమే చేయించామండి. ఒక పార్టీషన్ తప్ప ఇంట్లో చేయించింది మొత్తం అల్యూమినియమే. పార్టీషన్కి వేరేగా అమౌంట్ అండి, ఈ 3,50,000 కాదు. పార్టీషన్ చేసేవాళ్ళు వేరేగా చేశారండి, చాలా బాగా చేస్తారు వాళ్ళు అయితే. నిజంగా అనుకున్న టైంకి రావడం, చేయడం, వర్క్ చాలా బాగా చేశారు. ఈ పార్టీషన్ విషయంలో నేను వుడ్ వర్క్ చేయించడానికి అడిగితే ఓన్లీ పార్టీషన్కే ఫైనల్ అమౌంట్ 70,000 చెప్పారు, లైటింగ్ ఇవేం కాకుండా. ఇంకెందుకని చెప్పేసి చేయకపోతే బాగోదు. అప్పుడు వేరే వాళ్ళ సజెషన్ తీసుకొని ఈ పార్టీషన్ అంతటికీ కూడా మాకు 40,000 అయిందండి. లైటింగ్తో మొత్తం అన్నీ మావే, లైటింగు మొత్తం అంతా అలా 40,000 అయింది. పార్టీషన్కి యూజ్ చేసింది ఏంటంటే బైసమ్ అంటండి, రామ్కో బోర్డు, సిమెంట్ బోర్డు అంటారు దాన్ని. అయితే ఇది డైనింగ్ హాల్ దగ్గర అంటే చిన్న క్రాకరీ పెట్టించాము, ఇది అల్యూమినియమే. మీరు అనుకోవచ్చు తక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్, ఎక్కువ బడ్జెట్ ఎక్కువ బడ్జెట్ అని చెప్పేసి. ఇది ఓపెన్ కిచెన్ దగ్గర అండి, ఇలా పెట్టించాము. కానీ మన దగ్గర బడ్జెట్ లేనప్పుడు అప్పు చేసి స్ట్రగుల్స్ ఫేస్ చేసే కన్నా మనకున్న బడ్జెట్లోనే మనం మంచిగా ఆలోచించి ఒక స్టెప్ వేస్తే బెటర్ అనిపించింది. మనం ఎక్కువ బడ్జెట్ పెట్టేసి ఇంట్లో దిగి స్ట్రగుల్స్ ఫేస్ చేసే కన్నా ఇది బెటర్ అనిపించింది.
మనకి ఎప్పుడైనా ఇంటీరియర్ నచ్చకపోయి మన దగ్గర బాగా డబ్బులు ఉన్నప్పుడు ఇది మార్చేయాలనుకుంటే ఈ అల్యూమినియం స్క్రాప్కి వేస్తే మనకి అమౌంట్ వస్తుంది. అదే వుడ్ అనుకోండి ఎక్కడికక్కడ తీసి పడేయవలసి వస్తుంది అనమాట. పుచ్చిపోతే చాలా ఇబ్బంది ఫేస్ చేయాలి. ఈ కలర్స్ కూడా ఉన్నాయి కదా, ఈ షీట్స్ కూడా మనకి ఎప్పుడైనా అమౌంట్ ఉండి మార్చుకోవాలంటే షీట్స్ 1 ఇయర్కి ఒకసారి న్యూ క్యాటలాగ్స్ వచ్చేటప్పుడు మనం ఈజీగా మార్చుకోవచ్చండి. ఇదంతా కిచెన్ అండి. మొత్తం అంతా చాలా నీట్గా చేశారు వర్క్ అయితే మాత్రం. ఆ ర్యాక్స్ కూడా ఉన్నాయి, ఓపెన్ చేయలేదు మీకు. ఈసారి ఇంటీరియర్ చేసినప్పుడు, ఈసారి హోమ్ టూర్ చేసినప్పుడు చూపిస్తానండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మా అబ్బాయి రూమ్ అండి ఇది. కలర్స్ చూసారా, నచ్చిన వేసుకున్నాం ఒక్కొక్క రూమ్కి. కొత్తగా ఇల్లు కట్టుకున్న వారికి యూజ్ అవుతుందని చెప్పేసి చేశానండి. మీకు ఏమైనా యూజ్ఫుల్ అనిపిస్తే ఒకసారి వీటి వైపు కూడా చూడండి, ఒకసారి ఇది కూడా చేయించండి. ఇక్కడ చిన్నది బుక్స్కి కబోర్డ్ పెట్టించానండి. మనకి నచ్చిందా లేదని మనం చూసుకోవాలి. ఎవరికో నచ్చిందా లేదని ఆలోచించామనుకోండి మనకి ప్రాబ్లం అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి ఒక కలర్ వేయించాము. మనం ఇంట్లో దిగేటప్పుడు వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. కానీ తర్వాత ప్రాబ్లం ఫేస్ చేసేది ఎవరు? మనమే కదా. ఒకరికి నచ్చిందని కాదు, మనం సాటిస్ఫాక్షన్ అయ్యామా లేదా, మనకి బడ్జెట్లో మనకి కుదిరిందా లేదా, అదొకటి ఆలోచించి ఆలోచించి స్టెప్ వేస్తే సరిపోతుంది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. మీకు ఎవరికైనా యూజ్ అయితే ఒకసారి అల్యూమినియం కూడా చూడండి. అల్యూమినియంలో కాస్ట్లీది కూడా ఉన్నాయండి, 15 లక్షలు కూడా చేస్తారంట. కానీ మేము తక్కువ బడ్జెట్లో చేయించాము. మాకైతే ప్రాబ్లం అయితే ఇప్పుడు వచ్చి లేదండి. హైడ్రోలిక్ వేసాం పైది మొత్తం అంతా. మమ్మల్ది అయితే 2 BHK, వాళ్ళకైతే 1,50,000కి ఇంటీరియర్ అయిపోయింది. అంటే ఇంటి సైజుని బట్టి మనకి బడ్జెట్ పెరుగుతుంది అన్నమాట. మీకు తెలిసిన వాళ్ళ ద్వారా మీరు అప్రోచ్ అయితే మంచిదండి. కొత్త వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళు తీసుకొచ్చి చేస్తే మళ్ళీ వాళ్ళు సరిగా చేయక మధ్యలో వదిలేసి వెళ్ళిపోతుంటారు. ఇది మూడో బెడ్రూమ్ అండి, గెస్ట్ రూము. వదిలేసి వెళ్ళిపోయి అమౌంట్ ముందు ఇచ్చేసి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయకుండా ముందే మాట్లాడుకుంటే కాంట్రాక్ట్ ఈ టైంలో ఈ అమౌంట్ ఇస్తాం, ఈ టైంలో ఈ అమౌంట్ ఇస్తామని మాట్లాడుకోవాలండి. లేకపోతే ఇబ్బంది పడిపోతాం. ఏ టైంకి చేస్తారు ఏంటి అనేసి అంటారు. కానీ వాళ్ళు అనుకున్న టైంకి ఇవ్వరండి. 2 మంత్స్లో ఇచ్చేస్తామంటే 3 మంత్స్ అయిపోతూ ఉంటుంది. అందుకనే మనం ముందుగానే వాళ్ళకి తక్కువ టైం ఉందని చెప్పాలి. పలానా టైంలో మేము ఇంట్లో దిగుతాం, ఈ టైంకి మాకు కావాలని చెప్పాలి. లేకపోతే మాత్రం వాళ్ళు మనకి హ్యాండ్ ఇచ్చేస్తారు. అన్నీ చూసుకొని దగ్గరుండి చేయించుకుంటే బాగానే ఉంటుంది. ఇది మూడో బెడ్రూమ్లో చిన్నది మెడిసిన్ బాక్స్లో పెట్టించామండి.
తర్వాత బాల్కనీ కూడా మేము వాటర్ లోనికి వచ్చేస్తుందని చెప్పేసి మొత్తం అంతా అల్యూమినియం చేసి మీ గ్లాసు ఇదంతా కూడా వాళ్ళే చేశారండి. బాగా చేశారు. వాటర్ అది ఇప్పుడు వర్షం పడినా కూడా లోనికి రాదు. ఇది కానీ చేయించకపోతే చాలా ఇబ్బంది పడిపోదామండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒకసారి మీరు కూడా ఇంటీరియర్ ఏం చేయాలి ఏంటి అనేది ఒకటి ఆలోచన వస్తుందని చెప్పి ఒక అవగాహన కోసం ఈ వీడియో చేశానండి. చెప్పుల స్టాండ్ అండి బయటని మొత్తం అంతా అదే బడ్జెట్లో అండి. వాళ్ళు ఎక్కువ బడ్జెటే చెప్తారు, మనం మాట్లాడుకొని చేయించుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు వరకు ఈ వీడియో చూసినందుకు thank you అండి. ఆల్రెడీ పాత వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, మీకు ఏమైనా యూజ్ఫుల్ అనిపిస్తే అవి ఒకసారి వెళ్ళి చూడండి. Thank you.